ఓలా జరంత ఆగుర్రి ఆగుర్రి, జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే డైట్ చేస్తున్నాం కదా. సో డైట్లో ఈరోజు మేము ఏం ఫుడ్ తీసుకుంటున్నాం అంటే what we eat in a day in diet అనుకోవచ్చు మీరైతే. సో చూసేయండి, మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటాం అనేది వ్లాగ్ కంటిన్యూ అవుతుంది గాయస్. చూసేయండి స్కిప్ చేయకుండా, చాలా యూజ్ అవుతుంది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే. సో నేను ఈ ఫుడ్ తింటూనే 15 డేస్లో 3.5 kgs నేను, మా ఆయన అయితే 3 kgs అయితే వెయిట్ లాస్ అయితే అయినాము. సో మీకైతే మస్తు ఉపయోగపడుతుంది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ హెల్దీ ఫుడ్ కూడా ఇదైతే. మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రష్ చేసుకున్నాక చేసేది ఏంటిదంటే హాట్ వాటర్ తాగడం. ఆ హాట్ వాటర్లో నేనైతే కొంచెం వామ్, కొంచెం జీలకర్ర అండ్ ఉంటే అల్లం కూడా కొంచెం వేస్తున్నా, లేకపోతే వేయట్లేను. సో మీకు నచ్చితే పుదీనా కూడా మీరైతే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని చేసుకోకపోయినా కూడా ఓన్లీ వామ్ వేసుకొని చేసుకున్నా, ఓన్లీ అల్లం వేసుకొని చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాకపోతే పొద్దున హాట్ వాటర్ తీసుకోవడం అనేది అయితే మస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది. మేమైతే రెగ్యులర్గా తీసుకోవట్లేము హాట్ వాటర్, మధ్యలో మధ్యలో స్కిప్ చేసుకుంటూనే హాట్ వాటర్ అయితే తాగుతున్నాము. సో హాట్ వాటర్ అయితే ఎంత కష్టం అనిపిస్తుంది నాకు తాగడం అయితే. మా భగత్ బాబు అయితే ఈజీగా తాగేస్తాడు, ఆయనది తాగడం అయిపోతుంది. ఆయన తినడం అయిపోయే వరకు కూడా నాదైతే హాట్ వాటర్ తాగడం అయితే అస్సలు కంప్లీట్ కాదు. కానీ తప్పదు కదా, వెయిట్ లాస్ కావాలి అనుకుంటే తాగాలి కదా అన్నట్టు తాగేస్తున్నాను. ఇష్టంతో అయితే తాగట్లేదు హాట్ వాటర్ అయితే. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నైటే నేను ఓట్స్ అండ్ చియా సీడ్స్ అయితే సోక్ చేసి పెట్టేసినాను ఫ్రిడ్జ్లో. ఇంకా మార్నింగ్ అయితే బనానా యాడ్ చేసుకొని కొంచెం క్వాంటిటీ ఓట్స్ అయితే ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకుంటున్నాము. నేను హాట్ వాటర్ వచ్చేసి 8:20కి తీసుకున్నాను ఈరోజు. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 9కి అయితే తీసుకుంటున్నాను ఓట్స్ వచ్చేసి. ఇంకా డైలీ ఇదే తీసుకుంటామా అంటే అట్లేం లేదు, ఒకరోజు రాగి జావ, ఒకరోజు గడక, ఒకరోజు ఓట్స్ అయితే తీసుకుంటున్నాము. బనానాస్ కానీ ఇంకా పపాయ ఇలాంటి ఫ్రూట్స్ అవైలబుల్ ఉన్నప్పుడు అయితే కంపల్సరీ ఓట్స్ అయితే తీసుకుంటున్నాము. నాకైతే ఈ ఓట్స్ అస్సలు అంటే అస్సలు నచ్చదు, చాలా మందికి ఫేవరెట్, బట్ నాకైతే అస్సలు నచ్చదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే 12:30 to 1:30 మధ్యలోనే మేమైతే లంచ్ అయితే చేసేస్తున్నాము. ఈరోజు లంచ్కి వచ్చేసి వెజ్ రైస్ అయితే చేసినాను. ఎందుకోసం అని అంటే ఏం కూరగాయలు అయితే అవైలబుల్ లేకుంటుండే, ఒక టమాటా ఒక ఆలు ఉంటేనైతే దాంతో వెజ్ రైస్ అయితే చేసేసినాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ క్వాంటిటీ అయితే ఈరోజు ఎక్కువ తీసుకుంటున్నాను, because curry లేదు కదా. రెగ్యులర్గానైతే కర్రీ ఎక్కువ తింటూ రైస్ అయితే తక్కువ తీసుకుంటున్నాం ఆఫ్టర్నూన్ వచ్చేసి. బట్ ఈరోజు కర్రీ లేదు కాబట్టిగా ఇంకా రైస్ క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి అఖిలక్క అయితే ఇచ్చింది చిప్స్. అవి ఒక మూడు అట్లా పెట్టుకున్నాను. పెట్టుకొని అయితే నేను తినేలోపే మా మహాబేబీ అయితే గుంజుకొని తినేసింది. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి నేనైతే 12:20కి చేస్తున్నాను. నేను ఇట్లా టైం పెట్టుకున్నా, 12:30 to 1:30 మధ్యలో తినాలనేసి పెట్టుకున్నా. అంటే 12 లోపే తినేస్తున్నా నేను, 12:30 కూడా కావట్లేదు. సో ఆ లోపే తినేస్తున్నా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే. సో ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే వెజ్ రైస్.
నేను
12:20కి రైస్ తిన్నాక మహా బేబీకి అయితే నెక్స్ట్ తినిపిస్తాను. ఎందుకంటే నేను తిన్న రైస్ డైజెషన్ కావాలి అంటే తనకు తినిపిస్తేనే నాకు డైజెషన్ అవుతుంది. సో అందుకే నేను తిన్నాక తనకు తినిపిస్తున్నాను. తనకేంటిదంటే మార్నింగ్ మాతో పాటు మేము ఏది తింటే రాగి జావ అయినా ఓట్స్ అయినా అది తినిపించినాక తర్వాతకి తనకి దోశ అయినా ఇడ్లీ అయినా ఇంకా పాలల్లో అటుకులు వేయడమైనా ఆల్టర్నేటివ్గా కంపల్సరీ ఏదో ఒకటి పెడుతున్నాను. సో అది పెట్టినాక ఒక గ్లాస్ పాలు అయితే ఇస్తా, ఒక క్యారెట్ ఇస్తా డైలీ, ఒక బాయిల్డ్ ఎగ్ అయితే ఇస్తాను. సో గ్యాప్ ఇవ్వాలి కాబట్టిగా నేను లంచ్ చేసినాక తనకైతే తినిపిస్తే తను పడుకుంటుంది. సో మళ్ళీ నాకు ఒక బెనిఫిట్ ఏంటిదంటే నేను లంచ్ చేసినాక తనకు తినిపిస్తే నేను తిన్న రైస్ కూడా నాకు డైజెషన్ అవుతుంది. సో ఒకటి ఏంటిదంటే రైస్ తినగానే వెంటనే వాటర్ అయితే తాగకూడదు అస్సలకే. సో నేను రైస్ తిన్నాక అస్సలకే వాటర్ తాగట్లేను. నేను ఈ డైట్లో తెలుసుకున్నది ఏంటిదంటే ఇదే, మనమైతే రైస్ తిన్నాక అస్సలు వాటర్ అయితే తాగకూడదు. చాలామంది ఎక్కువ ఎక్కువ వాటర్ అయితే తీసుకుంటూ ఉంటారు కదా, సో అస్సలు అట్లా తీసుకోకూడదు. నేనైతే అది తెలుసుకున్నాను. ఎందుకోసం అట్లా తీసుకోకూడదు అంటే మీరు ఒకసారి సెర్చ్ చేయండి, మీకే తెలుస్తుంది. అట్లా తీసుకోవడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. సో నేనైతే అట్లా తీసుకోవట్లేను. సో మహాబేబీకి తినిపించినాక నేనైతే 1 బాటిల్ వాటర్ అయితే తీసుకుంటాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ బాటిల్ నిండా వాటర్ అయితే డైలీ నేనైతే 6 బాటిల్స్కి ఎబోనే తాగుతున్నాను. సో మనమైతే డైట్లో మస్ట్ ఏంటిదంటే వాటర్ కూడా మనము ఇలా ఫుడ్ తీసుకుంటూ డైలీ 5 to 6 litres water అయితే తాగాలి. అట్లీస్ట్ 4 లీటర్ వాటర్ అయినా తాగాలి. సో నేనైతే డైలీ 6 బాటిల్స్కి ఎబోనే తాగుతున్నా కానీ బిలో అయితే అస్సలు తాగట్లేను. వర్షాలు పడ్డా ఎంత చలి పెట్టినా కూడా నేనైతే వాటర్ అయితే కంపల్సరీ డైలీ 6 బాటిల్స్కి ఎబోనే తీసుకుంటున్నాను. మనకు గుర్తుపెట్టుకోండి, డైట్లో కాకపోయినా కూడా నార్మల్గా కూడా వాటర్ అనేవి చాలా మస్ట్. సో చాలా మంచిగా తీసుకోవాలి వాటర్. మనమైతే చాలా మంది తీసుకొని, నేను నార్మల్గా డైట్లో అని కాదు, నార్మల్గా కూడా నేను వాటర్ ఎక్కువ తీసుకుంటా ఉంటా. నాకు ఉట్టుట్టిగానే దూపు అవుతూ ఉంటుంది. నాకైతే ఈ డైట్లో అదొకటి ప్లస్ అవుతుంది. దానివల్ల ఇంత వర్షాలు పడ్డా కూడా నేను ఎక్కువ వాటర్ తీసుకోగలుగుతున్నాను.
సో
ఇంకా మహాకు తినిపించినాక నేను వాటర్ తాగి తను వాటర్ తాగినాక వెంటనే వెళ్ళేసి తనని పడుకోబెట్టాను. సో ఇద్దరం కలిసి నేను వాటర్ తాగినాక ఇద్దరం కలిసి కాసేపు బ్యాట్ బాల్ ఆట అయితే ఆడుకుంటాము. ఇంకేమన్నా బౌల్ ఉంటే అవి కడిగేస్తాను. లేకపోతే ఆఫ్టర్నూన్కి అయితే ఇంకా మేము డైలీ చియా సీడ్స్ తీసుకుంటాం. బట్ ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ ఓట్స్లో చియా సీడ్స్ యాడ్ చేసాం కాబట్టి ఈరోజు అయితే సబ్జా సీడ్స్ అయితే తీసుకుంటున్నాము. అది వచ్చేసి 3 to 3:30 మధ్యలోనైతే తీసుకుంటాము. అంటే స్నాక్స్ టైం లాగా Sabja seeds are chia seeds అయితే యూజ్ చేస్తాము. సబ్జా సీడ్స్ అనేవి ఎప్పుడో ఒకరోజు ఇట్లా చియా సీడ్స్ తీసుకున్న రోజు సబ్జా సీడ్స్ తీసుకుంటాం. ఎందుకంటే సబ్జా సీడ్స్ అయినా చియా సీడ్స్ అయినా డైలీ ఒక స్పూన్ are 1.5 spoon మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. అందుకోసమే ఆల్రెడీ తీసుకున్నా కాబట్టిగా మళ్ళీ ఇంకా చియా సీడ్స్ తీసుకోవట్లేను. ఈరోజు అయితే సబ్జా సీడ్స్ అయితే వాటర్లో పెట్టి నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు పెట్టినాను అనుకోండి 2 అవర్స్ వరకు మంచిగా అవి వాటర్లో నానిపోతాయి. సో ఇంకా అట్లా 3 to 3:30 మధ్యలో ఇంకా తాగేస్తాను ఇవి వచ్చేసి. సో ఇవి తాగేలోపు మధ్యలో కూడా ఒక బాటిల్ 2 బాటిల్ వాటర్ కూడా లేపేస్తాను నేను, ఇంకా అట్లా దూపైపోతుంది నాకైతే. ఈ రోజైతే ఫుల్ వర్షం పడ్డది అండ్ మేమైతే ఇంకా స్నాక్స్ కూడా ఏం తీసుకోలేదు. మామూలుగా స్నాక్స్ రెగ్యులర్గా ఏం తీసుకోవట్లేము, ఇన్ కేస్ ఆకలి అయితేనే స్నాక్స్ తింటున్నాము. చియా సీడ్స్ ఇవి వాటర్ తాగుతాం కదా, అదే కడుపు ఫుల్ అయిపోతూ ఉంటుంది, అసలు ఆకలే కాదు. సో ఇన్ కేస్ స్నాక్స్ తీసుకోవాల్సి వస్తే ఏం స్నాక్స్ తీసుకుంటున్నామంటే స్ప్రౌట్స్ అయితే తీసుకుంటున్నాము. వాటిని అయితే గుడాలాగా వేయించి తింటున్నాము. Then next ఏంటంటే స్వీట్ కార్న్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్ తింటున్నాము. ఇంకా ఈ రెండే తింటున్నాము. No sugar no oil food డైట్లోనైతే. నార్మల్గానే నేను షుగర్ ఎక్కువ తీసుకోను, ఇంకా అంటే లైట్గా ఏదైనా ఒక చిన్న స్వీట్ తింటే టీ పాలు నాకు ఎట్లాగ అలవాట్లేదు. సో నాకు అదొకటి కూడా డైట్లోనైతే ప్లస్ పాయింట్ అయితే అయ్యింది. సో ఇంక ఈ రోజు అయితే నాకు కొంచెం టైర్డ్ అనిపిస్తే ఇంకా మా భగత్ బాబే బౌల్ కడగడం కానీ, ఇంకా బయటికి వెళ్ళి చికెన్ తీసుకొచ్చి చికెన్ కర్రీ చేయడము, అదంతా ఇక ఈవినింగ్ ప్రాసెస్ అంతా మా భగత్ బాబాయ్ చేస్తున్నాడు. సో చికెన్ కర్రీ ఎందుకంటే నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు మేము చపాతీ అయితే తీసుకుంటున్నాము. ఈ రోజు అని కాదు, ఇంకా రెగ్యులర్గానైతే నైట్ చపాతీ అవుతుంది. ఏదో ఒక రోజు మార్నింగ్ కర్రీ ఈవినింగ్ సరిపోకపోతే, ఇప్పుడు మార్నింగ్ పులుసుల కర్రీ చేసుకుంటే వాటికి చపాతీ తినలేము కదా. సో అట్లాంటి కర్రీస్ చేసుకున్నప్పుడు ఏం చేస్తున్నానంటే దోశ లైక్ ఇడ్లీ ఈ రెండు అయితే చేస్తున్నాను. ఇంకా వేరేనైతే ఆయిల్ ఫుడ్ అయితే ఏం చేయట్లేను. సో మేము డిన్నర్ వచ్చేసి ఎట్లా పెట్టుకున్నామంటే 6:30 నుంచి 7:30 లోపు కంప్లీట్ చేయాలి అట్లా పెట్టుకున్నాం. ఇక ఆ లోపే తినిస్తున్నాం. మాకు ఇక స్నాక్స్ తినట్లేము కాబట్టి తొందర ఆకలి అవుతుంది, తొందర తొందర చపాతీ వేసేసుకుంటున్నాము. ఒక 3, 4, 5 ఇది ఒకరోజు 3 చేస్తా, ఒకరోజు 4 చేస్తా, ఒకరోజు 5 చేస్తా. చపాతీస్ కర్రీని బట్టి చేస్తాను. కాకపోతే రెగ్యులర్గానైతే నేను 1 చపాతీ అయితే తీసుకుంటున్నాను. ఇంకా భగత్ అయితే 1.5 చపాతీ, ఇంకా మిగిలింది మహాబేబీ అయితే తినేస్తుంది. సో తను చపాతీ తిన్నాక 7:30 వరకు చపాతీ అంత లేట్ కూడా కావట్లేదు. మేము మ్యాక్స్ 7 వరకు చపాతీ తినేస్తున్నాం నైట్. సో అది తినేసినాక చపాతీ తిన్న రోజైతే మహాకి కంపల్సరీ నేను నైట్ 9:30కి అట్లా రైస్ కూడా తినిపిస్తాను కంపల్సరీ. ఎందుకంటే తనకు చపాతీ సరిపోదు కదా, సో తనకి నైట్ కూడా రైస్ అయితే తినిపిస్తాను. రైస్ తినిపించినాక తనకు ఒక గ్లాస్ పాలు కూడా ఇస్తాను. మేము డైట్ చేస్తున్నాం కాబట్టిగా తననైతే స్కిప్ చేయకూడదు కదా, తనకైతే టైం టు టైం మస్ట్ పెడతాను. సో మా డైట్ ప్లానింగ్స్ అయితే ఇవేనండి. మీకు ఎట్లా అనిపించింది అన్నది అయితే కామెంట్ చేయండి. సో ఇంకా డిన్నర్ అయితే ఈరోజు చికెన్ విత్ చపాతీతో అయితే చేసేస్తున్నాము. 7 లోపే చేసేసాము ఈరోజు డిన్నర్ వచ్చేసి.
నైట్ డిన్నర్ కంప్లీట్ చేసినాక డైట్లో ఉన్న వాళ్ళు వెంటనే పడుకోకూడదు, వాకింగ్ అనేది మస్ట్. దానికంటే ఇంక ఇంట్లో పనులు ఏదైనా ఉంటే చేసుకోవడం ఇంకా బెటరు. సో 9 to 10 మధ్యలో పడుకోవాలి, లేట్ చేయకూడదు. అంతే ఈ వీడియో. బాయ్ బాయ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.